oats tho upma చూద్దామా? జనరల్గా oats tho ఉప్మా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కదా. నార్మల్గా పొడి పొడిగా రావాలంటే ఎలా చేయాలి, ఎంత వాటర్ వేయాలి అనేది, oats ఉప్మాలో ఏమేమి వేయాలి, వెజిటబుల్స్ ఎంతవరకు ఉడికించాలి, ఇలాంటివి నేను చూపించబోతున్నాను. నేను ఇప్పుడు చూపించబోతున్నాను, ఓకేనా? రండి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెనం పెట్టి దాంట్లో ఒక కప్పు oats వేసుకోవాలి. ఈ oats లైట్గా రోస్ట్ చేసుకోవాలి, చాలా లైట్గా. ఇలా చేయడం వల్ల స్టిక్కీగా రాకుండా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా రోస్ట్ చేసింది ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక కప్పు ఓట్స్కి ఒకటిన్నర కప్పు నీళ్లు వేసుకుని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో ఎండుమిర్చి, పోపు గింజలు, నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, టొమాటో ముక్కలు వేసి పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి కాస్త వేయించాలి. బంగాళదుంప ముక్కలు, ఉల్లిపాయలు కాస్త మెత్తబడినంత వరకు వేయిస్తే సరిపోతుంది. బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. oats తినేవాళ్ళు ఎప్పుడు డ్రై ఫ్రూట్స్తోని ఫ్రూట్స్తోని oats కాకుండా ఇలా ఉప్మా కూడా చేసుకొని అప్పుడప్పుడు తినొచ్చు. ఇది కూడా weight loss recipe అని చెప్పాలి. ముక్కలు కాస్త మెత్తబడ్డాయి కాబట్టి ఇందులో మనం నానబెట్టి ఉంచినటువంటి oats నీళ్లతో సహా వేసేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మీడియం హీట్లో ఉడికించిన తర్వాత మూత తీసేసి చూస్తే చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇందులో నిమ్మరసం పిండుకొని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ దీనిపైన చల్లుకోవాలి. డ్రై ఫ్రూట్స్ పచ్చివైనా పర్వాలేదు, లేదంటే కొంచెం రోస్ట్ చేసినవైనా పర్వాలేదు. ఈ ఓట్స్కి పచ్చి వేసుకున్నా సరే బాగానే ఉంటాయి. నేను లైట్గా రోస్ట్ చేసి వేస్తున్నాను, చాలా బాగుంది. బాదాము వాల్నట్స్ వేసుకున్నప్పుడు నానబెట్టి తొక్క తీసి వేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ breakfast recipe చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.